బోటి కర్రీ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాయ్, how are you అండి. Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. స్టవ్ వెలిగి తగినంత నూనె పోసుకుందాం. నూనె వేడయ్యాక పసుపు, జీలకర్ర, హోల్ గరం మసాలాలు వేసుకుందాం. అలాగే ఒకటి బిర్యానీ ఆకు వేసుకుందాం. అట్టాగే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం, ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా ఉడకబెట్టుకొని మంచిగా కడిగి పెట్టుకున్న బోటి వేసుకుందాం. ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలి. 20 నిమిషాలు అయిపోయాయి. టమాటా వేసుకుందాం. టమాటా ఇప్పుడే కదా వేసుకుంది. ఒక 2 నిమిషాలు ఉంచేసుకుందాం, ఎందుకంటే టమాటా ఉడకడానికి. అలాగే మూత పెట్టేసుకుందాం. అలాగే 2 నిమిషాలు అయిపోయింది. మూత తీసి కలుపుకుందాం. టమాటాలు ఉడికిపోయాయి. అల్లం వేసుకుందాం.
అల్లం ఇప్పుడే కదా వేసుకుంది, ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం పచ్చివాసన పోయేదాకా. నిమిషాలు అయిపోయాయి. కారం వేసుకుందాం. 3 స్పూన్ల కారం వేసుకుందాం. కలుపుకోండి బాగా. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే తగినన్ని నీళ్ళు పోసుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకుందాం. 10 నిమిషాలు ఉంచుకుందాం. ఈ ఎసరంతా దగ్గర పడాలి. మూత పెట్టేసుకుందాం. ఎల్లిపాయ దంచుకొని వేసుకుందాం. అలాగే నిమ్మరసం వేసుకుందాం. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం.
బోటి కర్రీ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఉంటా మరి, బాయ్.